ఓటు చోరీపై కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చేపట్టిన ఉద్యమానికి మద్దతుగా సంగారెడ్డి నియోజకవర్గంలో చేపట్టిన సంతకాల సేకరణ కార్యక్రమానికి అపూర్వ ఆదరణ లభించింది. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దొంగ ఓట్లను తయారు చేసి వాటి ద్వారా బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తుందని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆరోపించారు. దొంగ ఓట్ల ప్రక్రియను బీజేపీ చేస్తుందని రాహుల్ గాంధీ సాక్ష్యాధారాలతో సహా నిరూపించినా ఎన్నికల కమిషన్ పట్టించుకోవడం లేదని ఆయన మండిపడ్డారు.
వారి పోరాటంలో భాగమే మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అన్ని రాష్ట్రాలలో ఈ దొంగ ఓట్ల ప్రభుత్వాన్ని గద్దె వాళ్ళని, వాళ్ళ దొంగతనాన్ని ఇదంతా బయట పెట్టాలి. ఎన్నికల కమిషన్ యొక్క వాళ్ళు చేస్తున్న తప్పులను బయటికి తీసుకురావాలి, ప్రజల ముందు తీసుకురావాలని ఒక ఆలోచనతో రాష్ట్రం మొత్తంలో ఈ సంతకాల సేకరణ ప్రతి గ్రామం నుంచి 100 మంది ఓటర్స్తో సంతకాల సేకరణ చేయించి బీజేపీ యొక్క ప్రభుత్వాన్ని తప్పులను ఎత్తి చూపే విధంగా ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేయాలని. ప్రధానంగా మా సంగారెడ్డి నియోజకవర్గానికి వచ్చినట్టయితే ఇద్దరు బ్లాక్ ప్రెసిడెంట్లు, 6 మంది పార్టీ ప్రెసిడెంట్లు, 4 మండలాలు, 2 మున్సిపాలిటీలు, అటు ఒక 80-90 గ్రామాలు, ఇటు ఒక 60 వార్డ్స్, వార్డులో 100 మంది చొప్పున దాదాపు సంగారెడ్డి నియోజకవర్గంలో ఒక 18,000 సంతకాల సేకరణ అన్ని గ్రామాలు, అన్ని వాళ్ళు పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు అందరూ గ్రామాలలో వెళ్లి పార్టీ ప్రెసిడెంట్, బ్లాక్ ప్రెసిడెంట్, మండల కమిటీలు, స్థానిక కమిటీలు, కాంగ్రెస్ పార్టీ సంబంధించి ప్రజాప్రతినిధులు అందరూ కూడా అన్ని ఊర్లలో, అన్ని వార్డులలో పోయి ప్రతి దగ్గర కూడా 100 100 మంది సంతకాలు సేకరణ చేసినటువంటి ఈ యొక్క ఇవన్నీ కూడా గాంధీ భవన్ లో సమర్పించడం జరుగుతుంది. సంగారెడ్డి నియోజకవర్గం నుంచి రాహుల్ గాంధీ గారు వారి పోరాటంలో భాగమే మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి ఆల్ ఇండియా ప్రెసిడెంట్ వారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అన్ని రాష్ట్రాలు.